మనం ఇప్పుడు ఎండు రొయ్యలు పెసర పునుకులు ఎలా చేసుకుందామో చూద్దామండి. ఫస్ట్ రొయ్యలు నానబెట్టుకొని డ్రై ప్రాన్స్ కడిగేసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. టమాటా, ఆనియన్స్, పెసర పునుకులు అండి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను మీకు. ఫస్ట్ మూకుడులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మరిగిన తర్వాత మనం డ్రై ప్రాన్స్ వేసుకుందాం అండి. డ్రై ప్రాన్స్ బాగా వేగనివ్వండి. డ్రై ప్రాన్స్ వేగుతుండగానే మనం ఇందులో ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేసుకున్నాం కదండి, ఒకసారి కలుపుకొని కొంచెం సాల్ట్, ఆనియన్స్ మగ్గిన తర్వాత సాల్ట్, కొంచెం పసుపు వేసుకున్నాం అండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకున్నాము. ఆనియన్స్ బాగా మగ్గినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం టమాటా వేసేసుకుందాం. టమాటా వేసుకుని మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గనిద్దాం. ఈ టమాటా వేసిన తర్వాత మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మీరు చిల్లీ పౌడర్ వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి. కొంచెం ఎక్కువ ఉంటేనే మంచిదండి. దీంట్లో అవి పెసర పునుకులు ఉన్నాయి కదా, అవి పీల్ చేస్తుంటుంది. కారం వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలా మగ్గనిస్తాం కదండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. ఈ వాటర్ వేసుకున్న తర్వాత కలుపుతాం కదండి. ఇందులో సాల్ట్ అది లేదు సరిపోయిందో లేదో చూసుకోండి ఒకసారి. సరిపోకపోతే ఇప్పుడే సాల్ట్ వేసేసుకోండి వాటర్లో. ఒక్క నిమిషం ఇలాగ వాటర్ మరిగేంత వరకు ఉంచుకోండి. ఒక నిమిషం వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు మీరు పెసర పునుకులు ఇందులో వేసుకోండి. ఒకసారి కలిపేసుకుని ఇంకా మూత పెట్టేసుకుందాం మనం. చాలా ఈజీ అండి ప్రాసెస్ అంతా. అది మగ్గుతుండగా కూర మూత పెట్టాం కదండి. కొంచెం చాలా తక్కువ చింతపండు తీసుకున్నాను. చింతపండు తీసుకుని వాష్ చేసుకుని ఆ చింతపండులో కొంచెం వాటర్ వేసుకుని నానబెట్టుకున్నాం. ఇవి బాగా మగ్గిపోయినాయండి. ఎక్కువసేపు కూడా ఉడకక్కర్లేదండి, ఒక 5 మినిట్స్ అయిపోతాయండి. మగ్గిపోయిన తర్వాత ఇందులో చింతపండు పులుపు వేసుకుందాం అండి.
అది చిక్కగా కూడా అక్కర్లే, ఏదో లైట్గా వేసుకుందాం అండి. వేసుకుని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఆఫ్ చేసేసుకుందాం. అప్పుడు ఆ పునుకు వచ్చి పునుకులకి పడుతుందండి. 5 మినిట్స్ అయ్యేసరికి ఆఫ్ చేసేసుకోండి. ఈ గ్రేవీ అది పునుకులకి అబ్జర్వ్ చేసుకుంటుంది వాటర్, అందుకనేసి ఇంకా మీరు ఆఫ్ చేసేసుకోండి. కర్రీ రెడీ అయిపోయిందండి. పెసర పునుకులు కూడా రెడీ అయిపోయిందండి.